భూషణం గారు అప్పుడే కాఫీ పలహారాలు ముగించుకుని వచ్చి తీరిగ్గా పేపరు చదువుకుంటున్నారు. అదృష్టవశాత్తు ఆ సమయంలో ఆయన ఒక్కరే ఉన్నారు. చిన్నగేటు తీసుకుని రాము చంద్రం లోనికి అడుగు వేసేసరికి బొయ్యిమంటూ అల్సేషియన్ కుక్క పరిగెత్తుకుంటూ వచ్చింది. వెంటనే ఇద్దరూ అడుగులు వెనక్కి వేశారు. ఆ అరుపుకి భూషణ్ గారు బయటికి వచ్చారు. ఆయన్ను చూస్తూనే నమస్కారం సార్ అన్నారు ఇద్దరు. ఆయన తిరిగి నమస్కారం పెట్టి ఎవరు కావాలి అని అడిగారు. మీకోసమే వచ్చాం సార్ అన్నారు ఇద్దరు. నా కోసమా? ఏమిటి సంగతి అన్నారు ఆయన ఆశ్చర్యపోతూ. మీతో కొన్ని ముఖ్య విషయాలు మాట్లాడాలి సార్ అన్నాడు చంద్రం. ఆయన ఒక్కసారి వాళ్ళిద్దరి వంక ఎగాదిగా చూసి లోపలికి రండి అన్నారు. ఆయన డ్రాయింగ్ రూంలోకి వెళ్తుంటే వాళ్ళిద్దరూ కూడా ఆయన వెనకాలే వెళ్ళారు. భూషణ్ గారు సోఫాలో కూర్చుంటూ కూర్చోండి అంటూ ఎదురుగా ఉన్న మరో సోఫా చూపించారు. రాము చంద్రం ఆ సోఫాలో కూర్చున్నారు.
వాళ్ళు
ఎండలో వచ్చారేమో చెమటలు కక్కుతున్నారు. లోపలికి రావటంతో మరింత చెమటలు కారటం మొదలుపెట్టింది. అది గమనించి భూషణ్ గారు లేచి ఫ్యాన్ వేశారు. Thanks sir అన్నారు వాళ్ళిద్దరూ. ఆయన తిరిగి వచ్చి సోఫాలో కూర్చుంటూ ఎవరు అబ్బాయిలు మీరు అని అడిగారు. రాము చంద్రం వాళ్ళ తండ్రుల పేర్లు, వాళ్ళు చేసే ఉద్యోగాలు, తమ పేర్లు చెప్పారు. ఇప్పుడు చెప్పండి సంగతేమిటో అన్నారు ఆయన. సార్, మన ఊరు బూత్ బంగ్లాలో మేము కొన్ని విచిత్రాలు చూశాం అన్నాడు చంద్రం. ఏది, సముద్రం ఒడ్డున ఉన్న బూత్ బంగ్లానా అన్నాడు భూషణం గారు. అవును సార్, అదే అన్నాడు రాము. ఏం చూశారు అన్నారు ఆయన కుతూహలంగా. క్రిందటి ఆదివారం మేమిద్దరం బీచ్కి షికారు వెళ్ళాం. అలా అలా మాట్లాడుకుంటూ బూత్ బంగ్లా దాకా వెళ్ళాం. అప్పటికి బాగా చీకటి పడింది. ఉన్నట్లుండి బూత్ బంగ్లాలో వెలుగులు కనిపించాయి అన్నాడు చంద్రం. ఏమిటి, మీ ఇద్దరే అన్నాడాయన ఆశ్చర్యంగా. అవును సార్ అన్నాడు రాము. బేష్, పిల్ల డిటెక్టివ్లన్న మాట. చెప్పండి, తర్వాత ఏమైంది అన్నారు ఆయన ఉత్సాహంగా కదులుతూ. అందులో మాకేమీ కనిపించలేదు. అయితే ముందు హాలులోంచి చివరి గది వరకు నేల మీద షూ ఉన్న అడుగులు గుర్తులు కనిపించాయి. తర్వాత?
భవనంలో ఎక్కడా తలుపులు కిటికీలు లేవు, కానీ చివరి గదికి మాత్రం తలుపు ఉంది. అందులో ఏమైనా విశేషం ఉందా? అవును సార్, ఆ గదిలోకి మేము వెళ్ళి తలుపు ముయ్యగానే మా వెనుక గోడ మీద భయంకరమైన అస్థిపంజరం మా వంక చూసి నవ్వుతూ కనిపించింది. ఏమిటి?
భయంతో వెంటనే మేమిద్దరం పరుగెత్తుకు వచ్చేశాం. ఈ విషయం మీకు చెప్తే బాగుంటుందని అనుకున్నాం. అందుకనే చెప్పాలని వచ్చాం అని ముగించాడు చంద్రం. శభాష్, మీరు చాలా చురుకైన కుర్రవాళ్లులాగున్నారు. ఈ పిన్న వయసులోనే మీరు ఇంత తెలివిగా బాధ్యతగా ప్రవర్తించారంటే తప్పక మీరు పైకి వస్తారు అన్నాడు భూషణ్ గారు సంతోషంతో. ఏమో సార్, మాకు తోచింది చేశాం అన్నాడు చంద్రం వినయంగా. లేదు, చాలా మంచి పని చేశారు. ఈ విషయం నేను తప్పక కూపీలాగుతాను. ఈరోజు మీరు భూత్ బంగ్లాలోకి వెళ్ళిన దగ్గర నుంచి తిరిగి వచ్చే వరకు ఏమేమి చేశారు, ఏమేమి చూశారు, ఏమేమి జరిగింది అన్నీ వివరంగా చెప్పండి అన్నాడు భూషణ్ గారు. భూషణ్ గారు పిల్లవాళ్ళని కొట్టేయకుండా తమ మాటలను శ్రద్ధగా విని వివరాలన్నీ అడిగినందుకు ఎంతో సంతోషించారు రాము, చంద్రం. వాళ్ళకి నిజంగా ఏనుగెక్కినంత ఆనందంగా ఉంది. ఆయన అడిగిందే తడవుగా జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పారు వాళ్ళు. వాళ్ళు చెప్పిందంతా ఎంతో శ్రద్ధగా వింటూ మధ్య మధ్య తనకి కలిగిన అనుమానాలను అడుగుతూ ఎంతో ఆసక్తిని కనబరిచారు ఆయన. అంతా విని ఈ భూత్ బంగ్లా విషయం ఎవరికైనా చెప్పారా అని అడిగారు. క్రిందటి ఆదివారం మాకు వెలుగులు ఆకారాలు కనిపించిన విషయం మా ఇళ్లల్లోనే చెప్పాం అన్నారు వాళ్ళు. వాళ్ళేమన్నారు అని అడిగారు ఆయన. అటువంటి చోటికి వెళ్ళినందుకు కేకలు వేసి ఇంకెప్పుడు వెళ్ళొద్దన్నారు అన్నారు వాళ్ళు. ఆ విషయం ఇంకెవరికైనా చెప్పారా? లేదు సార్. ఈరోజు మీరు చూసింది ఎవరికైనా చెప్పారా? లేదు సార్, తిన్నగా ఇక్కడికే వచ్చాం. మంచి పని చేశారు. ఈ విషయం ఇంకెవరికీ చెప్పకండి. ఇవాళ జరిగిందే కాదు, మొన్న ఆదివారం నాడు విషయం కూడా ఎవరికీ చెప్పకండి. అసలు ఆ భూత్ బంగ్లా సంగతే ఎవరి దగ్గర ఎత్తకండి. ఇది చాలా అవసరం. అలాగే సార్. అలాగే అంటే చాలదు, దీనిని పరమ రహస్యంగా కాపాడాలి. తప్పకుండా సార్. ఇంకో విషయం, ఇప్పుడు మీకు సెలవులేగా? అవును సార్. అయితే రేపు మధ్యాహ్నం మనం ఓసారి భూత్ బంగ్లాకి వెళ్ళొద్దాం. మీకు రావటానికి వీలవుతుందా అని అడిగారు భూషణ్ గారు. అలాగే సార్, మాకు వేరే పనేం లేదు, తప్పక వస్తాం అన్నారు వాళ్ళు. రేపు మీరు వస్తున్న విషయం కూడా ఎవరికీ తెలియనివ్వకూడదు అన్నారు ఆయన. అలాగే సార్ అంటూ సెలవు తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. డిటెక్టివ్ భూషణ్ చాలా పేరు ప్రఖ్యాతులున్నవాడు. ఆయన పేరు ఆంధ్రదేశంలోనే కాకుండా భారతదేశం అంతటా కూడా వ్యాపించింది. ఆయన ఒక ప్రైవేట్ డిటెక్టివ్. పోలీసులకు కూడా అంతుపట్టని అనేక కేసులను ఆయన పరిష్కరించారు.
అందుకనే భారత ప్రభుత్వం కూడా ఎన్నోసార్లు ఆయనకి ప్రత్యేకమైన కేసులను అప్పచెప్పింది. వాటిని కూడా ఆయన ఎంతో విజయవంతంగా సాధించగలిగారు. అంతటి ప్రజ్ఞ ఉన్నవాడు కనుకనే పోలీసు డిపార్ట్మెంటు వారు ఆయనకి ఎప్పుడు కావలసినా చేయగలిగినంత సహాయం చేస్తుంటారు. ఆయన మాట చెప్తే చాలు, దానిని వారు అక్షరాలా అమలు జరుపుతారు. అంతటి పేరు ప్రఖ్యాతులున్న డిటెక్టివ్ భూషణ్ వెంట తాము అసిస్టెంట్లుగా వెళ్ళబోతుంటే రాము చంద్రముల ఆనందం పట్టపగ్గాలు లేకుండా ఉంది. తాము పెద్ద హీరోలైపోయినట్లు, పెద్దయ్యాక మరీ పెద్ద డిటెక్టివ్లు కాబోతున్నట్లు కలలు కనసాగారు వాళ్ళు. అన్నమాట ప్రకారం రంచనుగా 12 గంటలకి వాళ్ళిద్దరూ భూషణ్ గారింటికి వెళ్ళారు. అప్పటికే భూషణ్ గారు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళిద్దరూ రాగానే వాళ్ళకి ఐస్ కూల్ మజ్జిగ ఇచ్చారు. వాళ్ళు అది త్రాగాక, చూడండి, మీరిద్దరూ తిన్నగా బస్ మీద వెళ్ళి బీచ్ వద్ద వెయిట్ చేయండి. నేను నా కారు తీసుకుని వచ్చి బీచ్ దగ్గర నా స్నేహితుని ఇంట్లో కారుని ఉంచి మిమ్మల్ని కలుసుకుంటాను. మనం కలిసి వెళ్తున్నట్లు ఎవరికీ తెలియకూడదు. అందువల్ల ఇలా చేద్దాం, మీకు బస్సు దొరికితే బస్సులో వచ్చేయండి, బస్సు ఆలస్యం అయ్యేటట్టుంటే ఆటోలో వచ్చేయండి అంటూ వద్దంటున్నా వినకుండా 10 రూపాయల నోటు చంద్రం చేతిలో పెట్టాడు. చంద్రం రాము బస్ స్టాప్ దగ్గర ఒక పావుగంట చూశారు. మధ్యాహ్నం సమయమేమో బస్సుల ఫ్రీక్వెన్సీ తక్కువగా ఉన్నట్టుంది. ఏ బస్సు రాలేదు. అందువల్ల ఆటో మాట్లాడుకుని బీచ్కి వెళ్లారు. మరొక అరగంటలో భూషణ్ గారు వచ్చి వాళ్ళని కలుసుకున్నారు. చూడండి, మనుషులు కనుమరుగయ్యేదాకా మనం కలిసి వెళ్తున్నట్లుండకూడదు. అందువల్ల మీరు ముందు వెళ్ళి నడుస్తూ ఉండండి, వెనకాలే వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను అన్నాడు ఆయన. సరే అలాగేనండి అని రాము చంద్రం ముందుగా వెళ్ళి సముద్ర తీరం వెంబడే నడవసాగారు. వాళ్ళు వెళ్ళిన ఓ 10 నిమిషాలకి భూషణ్ కూడా అదే మార్గాన వెళ్ళసాగాడు. ఆయన నల్లని సూటు వేసుకుని తలపైన ఫెల్ట్ హ్యాట్ పెట్టుకుని అది నుదుటిని కొంతమేర కప్పేటట్లు ఉంచుకున్నారు. కంటికి నల్ల అద్దాల గ్లాసులు పెట్టుకున్నారు. కాళ్లకి నల్లని బూట్లు వేసుకున్నారు. చేతిలో పొన్ను కర్ర పట్టుకున్నారు. ఆయన్ని యథాఫలంగా చూసిన వారెవరూ ఆయన్ని గుర్తుపట్టలేనట్టుగా వేషం వేసుకున్నారు. ఆ రోజు సెలవు దినం కాకపోవటం, అది మధ్యాహ్న సమయం కావటం వల్ల బీచ్ దగ్గర నరసంచారం ఎక్కువగా లేదు. ఇంచుమించు లేదనే చెప్పవచ్చు.
జనసంచారం పూర్తిగా కనుమరుగయ్యాక భూషణ్ గారు త్వర త్వరగా నడిచి వెళ్ళి రాము చంద్రములను కలుసుకున్నారు. ముగ్గురూ కలిసి కొంచెం దూరం వెళ్ళేసరికి
అంతకు ముందు రోజు కనిపించిన జాలర్లు సముద్రానికి వెళ్తూ మళ్ళీ కనిపించారు. అందులో పాతవాడు మళ్ళీ, ఏం బాబులు మళ్ళీ వస్తుండారు అని అడిగాడు వాళ్ళ వంక ఎగాదిగా చూస్తూ. ఏం లేదు, మా ఫారం కోసం కొన్ని సముద్రపు మొక్కలు కావలసి వచ్చాయి. వాటి కోసం వచ్చాం. వాటిని చూపించటానికి మా సార్ కూడా వచ్చారు అన్నాడు చంద్రం తెలివిగా. అంతేనా? భూత్ బంగ్లా కాడికి పోతున్నారేమోననుకున్నా అన్నాడు ఆ జాలరి. అబ్బే, మాకెందుకు, మాకేం పని అక్కడా అన్నాడు రాము. ఏమో కుర్రతనం తెలియక సరదాకి వెళ్తున్నారేమోనని చెప్తుండా. ఆడికి పోయిన వాళ్ళెవ్వరూ తిరిగి రాలేదు అంటూ వెళ్ళిపోయాడు జాలరి. ఆ జాలర్లు కనుమరుగయ్యాక, ఏమిట్రా వీడు మాటమాటికి ఆ భూత్ బంగ్లా గురించి మాట్లాడుతాడు, మనల్ని అటు వెళ్ళవద్దని హెచ్చరిస్తాడు అన్నాడు చంద్రం ఆశ్చర్యంగా. ఏమిటి, వీళ్ళు ఇంతకు ముందు కూడా మిమ్మల్ని కలిశారా అన్నాడు భూషణ్. అవును సార్, నిన్న కూడా కనిపించారు. అప్పుడు ఇట్లాగే హెచ్చరించాడు అన్నాడు రాము. అందుకా నువ్వు మాట మార్చి చెప్పావు. భేష్, చాలా బాగా చెప్పావు. చక్కగా నమ్మేటట్లు చెప్పావు. నీ సమయస్ఫూర్తికి
మెచ్చుకుంటున్నాను అని చంద్రాన్ని ప్రశంసించాడు భూషణ్. ఆ తరువాత ఎవరూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ముందుకు సాగిపోయారు. భూషణ్ మాత్రం సముద్రం వైపు, సరుగుడు తోట వైపు, భూత్ బంగ్లా వైపు చూస్తుండసాగాడు నిశితంగా. మధ్య మధ్య కోటు జేబులోంచి బైనాక్యులర్ తీసి దాని ద్వారా అన్ని వైపులా చూడసాగాడు. మరొక 20 నిమిషాలలో వారు భూత్ బంగ్లాని చేరుకున్నారు. ముగ్గురు జాగ్రత్తగా భూత్ బంగ్లాలోకి ప్రవేశించారు. ముందు చంద్రం, అతని వెనుక రాము, అతని వెనుక భూషణ్ నెమ్మదిగా నడుస్తున్నారు. ఆవరణ అంతా చెట్లు తీగలతో అల్లిబిల్లిగా అడవిలాగా అల్లుకుపోయి ఉంది. కనుక అవసరమైతే వచ్చేటప్పుడు చూడవచ్చునని భావించాడు భూషణ్. మెట్లు దాటి వరండాలోకి ప్రవేశించారు ముగ్గురు.